ఈరోజు మన రెసిపీ పప్పు చకోడీలు. ఎప్పుడు చేసినా నో ఫెయిల్ రెసిపీలా వస్తుందన్నమాట. సో ఈజీగా అయిపోతుంది, చాలా క్రంచీగా ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఈజీగా అయిపోయేటట్టు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. సో ముందుగా అరకప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకొని దీన్ని బాగా కడిగి ఒక రెండు మూడు గంటల వరకు నానబెట్టండి. దీని తర్వాత ఇది వాటర్ మొత్తం తీసేసి ఒక నాప్కిన్ మీద ఒక ఎయిర్ డ్రై లాగా పెట్టండి. సో వేరే కప్పు తీసుకొని వన్ కప్ వరకు వరిపిండి, అరకప్ వరకు మైదా తీసుకొని బాగా కలుపుకోండి. సో మనం ఎంత అయితే పిండి తీసుకున్నామో ఈక్వల్ క్వాంటిటీస్లో వాటర్ తీసుకొని ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని అందులోకి సరిపడినంత salt and red chilli powder, ఇది మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోండి. తర్వాత red food colour is optional అనమాట. ఇది బాగా మరగాలన్నమాట. రెండు మూడు మరుగులు వచ్చిన తర్వాత సో మనం ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండి ఉంది కదా వరిపిండి, సో మెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. సో లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేసిన తర్వాత దీన్ని చల్లార పెట్టండి. ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా చల్లారిపోతుంది. మరీ ఎక్కువ చల్లారొద్దు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారితే చాలు. సో ఫస్ట్లే చేపెట్టద్దు, కొంచెం వేడిగా ఉంటుంది. సో తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పిండి ముద్దలా కలుపుకోవాలన్నమాట. మెత్తగా కలుపుకోవాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో ఎక్కువ జారుగా ఉన్నా కూడా మనకి చకోడీలు రావు. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా ఈ విధంగా కొంచెం ఈ పచ్చిశనగపప్పు మనం పెట్టుకున్నాం కదా, ఇది ఇలా వేసుకుంటూ చకోడీలని చుట్టుకోవాలన్నమాట. సో నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ విధంగా అన్నీ చుట్టుకొని మనం మీడియం ఫ్లేమ్ ఉన్న ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. సో ఆయిల్ అనేది బాగా లోలో ఉన్నా లేకపోతే హైలో ఉన్నా కూడా మనకి ఫ్రై చేసుకోవడానికి అంత వీలుగా ఉండదు అనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్రిస్పీ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో అప్పుడే మనకి లోపల పచ్చితనం పోయి క్రిస్ క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది చేయడానికి, ఎవరైనా చేసేయచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe, and thanks for watching. And ఇంకా ఇన్ని వీడియోస్ నేను మీ ముందుకు తెస్తాను. Bye bye.